ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కలలు రావడమనేది సాధారణం. వాటిల్లో కొన్ని పీడకలలు ఉంటే మరికొన్ని దైవానికి సంబంధించిన కలలు ఉంటాయి. అయితే మన పురాణాల ప్రకారం మన కలలో కనిపించే కొన్ని సన్నివేశాలు నిజమయ్యే అవకాశాలు ఉంటాయట. కాబట్టి కలలు వాటి ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కలలో దేవుళ్ళు కనిపిస్తే ఒక శక్తివంతమైన దైవిక శక్తి మీకు ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుందని అర్థం. మీ భవిష్యత్తు గురించి కూడా దేవుడి నుంచి ఒక సందేశం అందుకుంటారు. దేవునికి సంబంధించిన కలలు ఏదో అనుకోకుండా వచ్చేవి కావు. వాటికి ఒక ప్రత్యేక అర్థాలు ఉంటాయి. మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు దేవునికి మొక్కులు మొక్కుకుంటాము. ఆ కష్టం తీరగానే మన బిజీ లైఫ్లో పడిపోయి దేవునికి మొక్కిన మొక్కులను మర్చిపోతుంటాము. మీ మొక్కులను గుర్తు చేయడానికి కూడా దేవుడు కలలో కనిపిస్తాడు. ముఖ్యంగా మీరు కష్టకాలంలో ఉన్నప్పుడు కలలో దేవుళ్ళు కనిపిస్తే మీ కష్టాలన్నీ త్వరగా తీరబోతున్నాయని అర్థం. మీ కలలో వెంకటేశ్వర స్వామి కనిపిస్తే మీరు ఎంతో అదృష్టవంతులు. కలలో వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరబోతున్నాయని అర్థం. అలాగే మీ కలలో తిరుపతి దేవాలయం కనిపిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ కలలో ఏ దేవుడు కనిపించినా సరే మీకు అదృష్టం పట్టి అపారమైన సంపదలు కలుగుతాయని అర్థం. కలలో దుర్గాదేవి కనిపిస్తే మీ కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి. దుర్గామాత ఎర్ర చీరను కట్టుకొని సింహంపైన కనిపిస్తే మీ జీవితం కొత్త మలుపుకు తిరగబోతుందని అర్థం. శ్రీరాముడు కలలో కనిపిస్తే మీ జీవితంలో గొప్ప విజయాలను సాధించబోతున్నారని అర్థం. మీ కలలో లక్ష్మీదేవి కనిపిస్తే ఆకస్మిక ధనలాభం వరిస్తుంది. మన ఇష్టదైవం కలలో కనిపిస్తే ఆయన ఆశీస్సులు మీ ఇంటిపై ఉన్నాయని అర్థం. ఇంట్లో పూజ చేసే సమయంలో కొంతమందికి ఆవలింతలు వస్తూ వస్తాయి. పూజ సమయంలో మీకు ఆపలింతలు వస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా దుష్టశక్తులు ఉన్నట్లే. అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి కుంకుమ చేజారి కింద పడిపోతుంది. కుంకుమ కింద పడితే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రాబోతున్నాయని అర్థం. ఇక పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంటికి రాజయోగం పట్టబోతుందని సంకేతం. బల్లులను లక్ష్మీదేవి సంకేతంగా భావిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం.
తెల్లవారు జామున వచ్చే కలలు ఖచ్చితంగా నిజమవుతాయట. సూర్యోదయం తర్వాత ఏదైనా కల వస్తే అలాంటి కల 15 రోజుల్లోనే నిజమవుతుందట. అలాగే మనలో కొంతమందికి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది. బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తే అలాంటివారికి కాలం కలిసి రాబోతుందని అర్థం. కలలో పరమశివుడు కనిపిస్తే మీరు ఎంతో అదృష్టవంతులు. మీ కలలోకి శివుడు వచ్చాడంటే మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయినట్లే. కాబట్టి మీ కలలో శివయ్య కనిపిస్తే వెంటనే ఏదైనా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయండి. మీకు చాలా మంచి జరుగుతుంది. కలలో విష్ణుమూర్తి కనిపిస్తే అదృష్టానికి చిహ్నంగా భావించాలి. కలలో విష్ణుమూర్తి దర్శనమిస్తే మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే హనుమంతుడు కలలో కనిపిస్తే మీ శత్రువులపై విజయం సాధిస్తారు. అదేవిధంగా కలలో శ్రీకృష్ణుడు కనిపిస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. వివాహం కాని వారికి ప్రేమ సంబంధాలు కుదురుతాయి. మీ కలలో రక్తం కనిపించినా లేదా గుండు చేయించుకున్నట్లుగా కల వచ్చినా మీరు త్వరలో ఒక మరణ వార్తను వింటారట. ఎవరైనా మరణించినట్టుగా కల వస్తే అలాంటి కలలను ఎవరితోనో చెప్పకూడదు. ఎందుకంటే మరణానికి సంబంధించిన కలలు వస్తే త్వరలోనే మీ కష్టాలన్నీ తీరపబోతున్నాయని అర్థం. ఇక పూజలు చేస్తున్నట్లుగా కలలో కనిపిస్తే మీ పూజలకు దైవానుగ్రహం దక్కుతుందని అర్థం. మీకు కావాల్సినంత డబ్బు రాబోతుందని అర్థం. అలాగే కొంతమంది భార్యలకు తన భర్త చనిపోయినట్లుగా కలలు వస్తాయి. ఇలాంటి కలలు వస్తే చాలా శుభసూచకం. భర్త మరణించినట్లుగా కలవస్తే మీ భర్త ఆయుష్షు పెరగబోతుందని అర్థం. కలలో కుక్క కనిపిస్తే వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే శృంగారం చేస్తున్నట్లుగా కల వస్తే డబ్బు పరంగా కలిసి రాబోతుందని శుభసూచకం. కొన్ని అరిష్ట కలలు కూడా ఉంటాయి. ఆత్మహత్య చేసుకున్నట్లుగా కల వస్తే అది చాలా అరిష్టం. ఆత్మహత్యకు సంబంధించిన కలలు వస్తే మీరు ఇబ్బందుల్లో పడబోతున్నారని అర్థం. కలలో దెయ్యాలు కనిపిస్తే రాబోయే మీ భవిష్యత్తులో ఏదో ఒక పెద్ద సమస్య ఏర్పడబోతుందని అర్థం. కాబట్టి మీకు పీడ కలలు బాగా ఎక్కువగా వస్తుంటే రాత్రి నిద్రపోయే ముందు మీ దిండు కింద 2 లవంగాలను పెట్టుకోండి. పీడకలలు రాకుండా ప్రశాంతమైన నిద్ర పడుతుంది. అదేవిధంగా కలలో పాములు కనిపిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి విపరీతమైన అదృష్టం పట్టబోతుందని అర్థం. ఒకవేళ పామును చంపినట్టుగా కల వస్తే మీకు కష్టాలు ఏర్పడబోతున్నాయని అర్థం. చనిపోయిన మన పూర్వీకులందరూ కాకి రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారట.
కాబట్టి మీ ఇంటి ముందుకు కాకికి వస్తే ఆ కాకికి ఆహారాన్ని పెట్టండి. పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. కలలో బంగారం కనిపిస్తే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. బంగారాన్ని కలలో చూస్తే మీ ఇంటి సంపద పెరగబోతుందని అర్థం. అలాగే కలలో డబ్బు కనిపిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుందని అర్థం. తక్కువ సమయంలో మీరు ధనవంతులు కావాలంటే ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. తక్కువ సమయంలోనే కోటీశ్వరులయ్యే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి రాత్రి సమయంలో గజ్జెల శబ్దం వినిపిస్తుంది. రాత్రి సమయంలో గజ్జెల శబ్దం వినిపిస్తే చాలా శుభసూచకం. అర్ధరాత్రి గజ్జెల మోత వింటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం. అనారోగ్యంతో ఉన్న వ్యక్తికి తను మరణించినట్టుగా కల వస్తే మీ ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుందని అర్థం. అలాగే పెళ్లి చేసుకున్నట్లుగా కల వస్తే మీరు ఏదో శుభవార్తను వినబోతున్నారని అర్థం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.